Welcome to our channel. నేను మీ ప్రశాంత్. ఈడీ విచారణకు హాజరైన విజయసాయి రెడ్డి అసలు ఏ కేసులో హాజరయ్యారు, సో మరి అక్కడ విచారణ ఎలా జరిగింది, ఏం జరిగింది, దీని గురించి మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే ప్రశాంత్, మన వీక్షకులకు కూడా.
సో సార్, ఏం జరిగింది అసలు? విజయసాయి రెడ్డి హాజరయ్యారు విచారణకైతే, అసలు అక్కడ ఏం జరిగింది, ఎలా జరిగింది?
ఇది ప్రశాంత్ గారు, విజయసాయి రెడ్డికి ఇదేమి కొత్త కేసులు ఏం కాదు ఇవి. ఆయన ముందు అంతకుముందు కూడా ఈడీ కేసులు ఉన్నాయి, సిబిఐ కేసులు కూడా అనేకం ఉన్నాయి. అవి దాదాపు పన్నెండేళ్ల నుంచి ఏమి బయటకు కూడా రాలేదు. అంతకుముందు పదహారు నెలల పాటు జగన్మోహన్ రెడ్డి గారితో పాటు జైల్లో ఉన్నాడు విజయసాయి రెడ్డి.
అంటే గతంలో కూడా చాలా కేసెస్ ఉన్నాయని.
అవును, కాకపోతే ఇది కొత్త కేసు, ఆ కేసు కాదు. అంటే గతంలో అంత పెద్ద, ఇప్పుడు అంత పెద్ద కేసులు ఎదుర్కొన్నాడికి ఇది అంత ఇది చిన్న కేసేం కాదు. యాక్చువల్గా ఒక సీపోర్ట్నే, తర్వాత ఒక సెజ్ని, అక్కడ కేవీ రావు అని ఒక ఆయన కాకినాడ సీపోర్టు చైర్మన్ నుంచి మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు విలువ చేసే షేర్లని వీళ్ళు దా ఐదు వందల కోట్ల లోపు చెల్లించేసి అన్నిటి మీద బలవంతంగా సంతకాలు చేయించేసుకున్నారు. ఏంటంటే అసలు విషయం, రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎక్కడెక్కడ లాభసాటి గల కంపెనీలు ఉన్నాయి, దానికి ఎవరు చేతిలో ఉన్నాయి, వాటన్నిటినీ లాగేసుకున్నారు బలవంతంగా. అనేక రకాలు, అంటే దాన సా సామదాన భేద దండోపాయాలు అంటారు చూసారా, పంచతంత్రంలో అన్ని రకాల ఉపాయాలతో చేసేసుకున్నారు.
అవును
ఇక్కడ దండోపాయమే వాడారు కాకినాడ సీపోర్ట్లోను, కాకినాడ సెజ్. అయితే ఈ సెజ్లో కేవీ రావు అని ఆయన దానికి చైర్మన్గా ఉన్నాడు. అప్పుడు ఈ వైవి సుబ్బారెడ్డి ఉన్నాడు కదా, ఫార్మర్ చైర్మన్ టీటీడీ, ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి సొంత బాబాయ్ కూడా.
అవును
అయితే అతను వాళ్ళ అబ్బాయి విక్రాంత్ రెడ్డిని ఇందులో ఉపయోగించారు. ఆయన్ని పంపించి బెదిరించారు. ఆయన్ని బెదిరించి జగన్మోహన్ రెడ్డి ఇంటికే తీసుకెళ్లారు, అఫీషియల్గా తాడేపల్లి ప్యాలెస్కే తీసుకెళ్తే ఆయన మరి ఇట్లా నన్ను బలవంత పెడుతున్నారండి, నన్ను మీరు రక్షించండి అంటే అదంతా ఏం లేదు, విక్రాంత్ రెడ్డి చెప్తే మీరు అది చేయండి అని చెప్పి చిటికేసి వెళ్ళిపోయాడు ఆయన. అంటే ఏంటి, లేదు ఆయన ఆశీస్సులు కూడా అక్కడ ఉన్నాయి కాబట్టి ఈయన ఇంకా ఏం చేయగలుగుతాడు? ఒక ముఖ్యమంత్రే అతను చెప్పినట్టు చేయమంటే ఇంకా చెప్పుకోవటానికి ఏముంది?
అవును
కంచె చేను మేస్తే ఇంకెవరికి వెళ్ళి చెప్పుకుంటుంది? చేను కంచి ఉండదు కాపాడటానికి, కంచి కూడా ఇతర గొడ్లతో పాటు వచ్చి అది కూడా మేసేసినట్టు అయిపోయింది ఇప్పుడు. దాంతో వీళ్ళు ఒక మినిమం ఐదు వందల కోట్లు ఒక దానంగా ఇచ్చినట్టుగా ఇచ్చి, నువ్వు కనుక ఎక్కడన్నా ఫిర్యాదు చేసినా ఏది చేసినా నువ్వు బతకవు అనే బెదిరిచేస్తే ఆయన గుట్టు సప్పుడు కాకుండా అమెరికా వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఇప్పుడు కాదంబరి జ జత్వాని కేసు లాగానే ఇప్పుడు ఇతను బయటకు వచ్చాడు, ఇదిగో నన్ను ఇలా చేశారు అని. ఇప్పుడు అవన్నీ తీసి బయటికి తవ్వి ఏపీసీఐడి వాళ్ళు కేసు ఫైల్ చేశారు. ఇది చాలా పెద్ద ఎత్తున మనీ లాండరింగ్ కూడా ఇందులో జరిగిందనే ఆరోపణ మీద ఈ కేసుని ఈడీ వాళ్ళు కూడా టేకప్ చేశారు. ఎందుకంటే ఒక సీపోర్ట్ను కానీ అక్కడున్న కొన్ని వేల ఎకరాల సెజ్ కానీ ఇది తర్వాత ఇందులో అరవిందో డైరెక్టరు శరత్చంద్రారెడ్డి అనుకుంటా ఆయన పేరు, ఆయన కూడా ఉన్నాడు. శరత్చంద్రారెడ్డి అంటే ఎవరో కాదు, ఇతను విజయసాయి రెడ్డి అల్లుడికి స్వయంగా అన్న అరవిందో ఫార్మాకి. అసలు యాక్చువల్గా వాళ్ళకి సి పోర్టులతో సంబంధం లేదు, వాళ్ళు అంతకుముందు ఫార్మా కంపెనీ మాత్రమే. ఆ తర్వాత ఎప్పుడైతే అధికారంలోకి వచ్చారో వీళ్ళు అన్ని రకాల వ్యాపారాల్లోకి, రియల్ ఎస్టేట్లో కూడా దిగారు. ఇక్కడ మాదాపూర్ దగ్గర వాళ్ళు ఏదో పెద్ద టవర్స్ కడితే కూడా ఆంధ్ర నుంచి విపరీతమైన ఇసుకను అక్రమంగా తరలించి కూడా పెద్ద పర్వతాల్లాగా పోస్ట్ చేశారు. అట్లా అన్ని రకాలుగా అన్ని చోట్ల వీళ్ళు ఎక్కడ కంపెనీ ఇది లాభసాటిగా నడుస్తుంది. ప్రతి సంవత్సరము దాదాపు ఒక రెండు వందల యాభై మూడు వందల కోట్ల రూపాయలు నికర ఆదాయం సంపాదించగలిగినటువంటి పోర్టు స్థాయికి ఎదిగింది అది. కాబట్టి అదొకటి. తర్వాత వీళ్ళ సొంత చేతిలో కనుక పోర్టు ఉంటే కొన్ని అక్రమ వ్యాపారాలు చేయటానికి, ఇప్పుడు సపోజ్ బియ్యమే ఉంది, ఇప్పుడు ఆ బియ్యాన్ని కూడా వీళ్ళు అక్రమంగా వీళ్ళే తీసుకుంటారు, ఇంకా ఎవరినో చేయనివ్వరు, ఎందుకంటే పోర్టే మంది ఇక. కాబట్టి ఇట్లాంటివి చేసుకోవడానికి, అట్లాగే డ్రగ్స్ కానీ ఇంకా ఏదైనా చేసుకోవచ్చు. ఒక్కసారి పోర్టు మన ప్రైవేట్ ఒక ఆధీనంలోకి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకి ఖచ్చితంగా సేవ్ ఉంటుంది అక్కడ. అది ఇంకా ఇతర ప్రభుత్వ సంస్థలు ఉన్నా కూడా ఇప్పుడు మరి అక్రమ రేషన్ బియ్యం ఇన్ని సంవత్సరాలుగా తరలి వెళ్ళిపోతే, ఇప్పుడు కదా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కదా సీజ్ the ship అనే మాట వచ్చింది.
అంటే గత ప్రభుత్వంలో ఇలాంటివి ఎన్ని జరిగాయో మరి.
అసలు ఎందుకు పేర్ని నాని ఒక మంత్రి ఆయనకు సంబంధించిన గోదాంలో బఫర్ స్టాక్ స్టాక్ చేసిన గోదాంలో కొన్ని వేల టన్నుల బియ్యం, రేషన్ బియ్యం, అది రేషన్ బియ్యం గోదాం అది అతను లీజుకి ఇచ్చాడు గవర్నమెంట్కి.
అవును
అది ప్రభుత్వం రేషన్ బియ్యం అందులో స్టాక్ చేస్తే అతను తన సొంత బియ్యం లాగా తరలిచ్చేసి తనే రాశాడు కదా కలెక్టర్కి, మా దగ్గర కోటి తొంభై ఐదు లక్షల రూపాయల బియ్యం తరలి వెళ్ళిపోయింది అని. ఆయనకి తెలియకుండా ఎట్లా అవుతుంది? ఇంకా పైగా నా భార్య పేరుని వ్యక్తిత్వ హననం చేశారని చెబుతాడు. ఆమె జయప్ర, ఆమె పేరు జయసుధ, ఆమె పేరు మీదే ఉన్నాయి గోదాములు. మరి అట్లాంటప్పుడు ఆమె పేరే కదా బయటకు వస్తుంది, ఫలానా జయసుధకు సంబంధించిన గోదాములు అంటారు కానీ పేరుని నాని అని అనలేరు కదా. చేసింది ఈయన చేసి ఉంటాడు అక్రమం. అట్లా ఇవి అన్నీ కూడా ఎట్లా ఉంటాయంటే ఇప్పుడు దానికి సంబంధించి వాళ్ళు ఈడీ నోటీస్ ఇచ్చారు గతంలో కూడా విజయసాయి రెడ్డికి. అయితే అప్పుడు ఆయన ఏం చెప్పాడంటే, నేను పార్లమెంట్ సమావేశాల్లో ఉన్నా కాబట్టి, ఒక ఎంపీగా కూడా ఉన్నాడు కదా, అప్పుడు ఈ నేను ఎం పార్లమెంట్ సమావేశాల్లో ఉన్నాను తప్పించుకున్నాడు. ఇవాళ హాజరవుతాడు. హాజరైనప్పుడు వాళ్ళు ఖచ్చితంగా అన్ని ప్రశ్నలు అడుగుతారు, మీరు ఎలా దీన్ని తీసుకోగలిగారు, ఈ శరత్చంద్రారెడ్డి ఎవరు, మీకు ఏమైనా బంధుత్వం ఉందా, ఈ Y V Vikrant Reddy, Y S Y V Vikrant Reddy అంటే వైవి సుబ్బారెడ్డి గారు అబ్బాయి, వీళ్ళు ఏంటి, ఇవన్నీ కూడా వస్తాయి.
అవును
గతంలో మీరు ఈ అంతకుముందు మీరు ఈడీ కేసుల్లో ఈ కేసుల్లో కూడా ఉన్నారు కదా, ముద్దాయిగా ఉన్నాను, మరి ఇక్కడ ఇంత మనీ లాండరింగ్ జరిగినట్టు కనబడుతుంది అని ఈయనకున్న కనెక్షన్స్, తర్వాత కొన్ని వాళ్ళు ఈడీ వాళ్ళు టెలిఫోనిక్ సంభాషణలు ఆ టైంలో జరిగినవి కూడా తీసి ఇవన్నీ వాళ్ళ ముందు పెడతారు, గూగుల్ టేక్అవుట్ లాగా.
అంటే టెక్నికల్ ఎవిడెన్సెస్ కొన్ని సంపాదిస్తారు వాళ్ళు, సిఐడి వాళ్ళు సంపాదిస్తారు, ఈడీ వాళ్ళు కూడా సంపాదిస్తారు. ఇప్పుడు క్రైమ్ చేసినంత ఈజీ కాదు క్రైమ్ నుంచి తప్పించుకోవటం. ఇప్పుడు వివేకానంద రెడ్డి గారి హత్య కూడా చాలా సింపుల్గా చెప్పేశారు, ఆయన గుండె గుండె ఆగి చచ్చిపోయాడని. కానీ ఇవాళ అది కడుక్కోవటానికి వీలు అవ్వట్లేదు కదా, గుండె ఆగి చచ్చిపోవాలి ఆయన. ఆ కేసుని బయటికి రానివ్వకుండా ఎంత తాపత్రయపడుతున్నారు వీళ్ళు. ఈయన కూడా చెప్పాడు ఆయన గుండె జబ్బుతో చనిపోయాడని విజయసాయి రెడ్డి. విజయసాయి రెడ్డికి ఎవరు చెప్పారు? ఇప్పుడు ఇవన్నీ కూడా క్రైమ్ చేయటం చాలా తేలిక, క్రైమ్ నుంచి బయటపడటం చాలా కష్టం. అట్లాగే ఇవాళ ఒక అంత పెద్ద షిప్ పోర్ట్ని, సీపోర్ట్ని బినామీలతో అంటే బలవంతంగా రాయించుకుంటే ఎన్ని ఫార్మాలిటీస్ అవ్వాలి. ఇప్పుడు స్టాక్ ఎక్స్చేంజ్కి సంబంధించిన వాళ్ళు కానీ, కంపెనీస్ రిజిస్ట్రేషన్ ఆఫ్ కంపెనీస్ వాళ్ళు కానీ, ఇవన్నీ కూడా బయటకు వస్తాయి కొన్ని ఎవిడెన్సెస్. వీళ్ళు ఎంత బలవంతంగా చేయించుకున్నా కూడా ట్రాన్సాక్షన్ దాని వాల్యుయేషన్ కట్టిస్తారు కదా, కట్టించినప్పుడు మీరు ఇచ్చింది ఎంత, దీని వాల్యుయేషన్ ఎంతేనా, మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళతో ఇదిగో ఈ రకంగా చేయించుకున్నారు అనేది ఫోన్లు చేసిన సందర్భాలు కూడా కనపడతాయి కదా.
అంటే ఇక్కడ తీగ లాగితే ఎవరెవరు కదులుతాయి అన్నట్లు అక్కడి వరకు వెళ్తుంది అంటారా?
డొంకంతా కదులుతుంది. అది జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళినా ఆశ్చర్యం లేదు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ముందే ఈయన్ని సమా దీప పెట్టారు, దాని ముందు సమావేశపరిచారు తీసుకెళ్ళి. అది తప్పు కదా, ఒక చీఫ్ మినిస్టర్ ఇంట్లో ఇలాంటి సెటిల్మెంట్ ఇష్యూలు అక్కడ దాకా తీసుకెళ్ళొద్దు కదా, అది నేను అనేది.
అవును.
ఇప్పుడు అవన్నీ కూడా ఎవిడెన్సెస్ క్లియర్గా తెలుస్తాయి కాబట్టి వాళ్ళు ఆయన వెళ్ళినప్పుడు వాళ్ళు గ్రిల్లింగ్గా క్వశ్చన్ చేస్తారు, కొంత సమాచారం రాబడతారు, అవసరమైతే అరెస్ట్ వారెంట్ కూడా ఇష్యూ చేస్తారు. వాళ్ళకి ప్రైమా ఫేసి ఎవిడెన్స్ దొరుకుతుంది, దొరకకుండా. అయితే విక్రాంత్ రెడ్డి ఏం చెప్పాడంటే నాకు ఒంట్లో బాగాలేదని ఆయన తప్పించుకుంటున్నాడు ఆరోగ్యం. మళ్ళీ వాళ్ళ రేపైనా రావాలి, ఈడీకి సమన్స్ ఇచ్చిన తర్వాత తప్పించుకోవటం అనేది అంత సాధ్యమయ్యే పని కాదు. ఇవన్నీ కూడా బయటకు వస్తాయి ఇతర అక్రమాలతో పాటు కాకినాడ సీపోర్ట్ది కానీ సెజ్ విషయాల్లో.
Thank you.
Thank you Prashanth, మన వీక్షకులకు.